హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు మా పిల్లల కోసం pudina rice with paneer curry అయితే ట్రై చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేశాను, ఫైనల్గా ఎలా వచ్చింది అవుట్పుట్ అనేది మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే ముందుగా పుదీనా ఆకుల్ని శుభ్రంగా తురిమేసి పెట్టుకున్నానండి. వాటిని 2 సార్లు వాష్ చేసుకున్నాను, ఇసుక లాంటిది ఏమీ లేకుండా ఉండటం కోసం. ఇలా చక్కగా నీళ్ళల్లో కడిగిన తరువాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. దీంతో పాటుగా నేనైతే ఒక 2 పచ్చిమిర్చి అనేది కూడా తింపి వేసుకుంటున్నానండి. ఈ పుదీనా పచ్చిమిర్చి వేసి మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఒక మందపాటి కడాయి అయితే అంటే గిన్నెనైతే నేను స్టవ్ పైన పెట్టుకున్నానండి. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. అలాగే ఇంకా కొంచెం మనకి టేస్ట్ బాగుండటం కోసం నెయ్యి కూడా 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. 2 మిక్స్ చేసి వేసుకున్నాను అనమాట. ఇలా 2 కూడా హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా గరం మసాలా దినుసులు అయితే వేస్తున్నాను. ఎక్కువేమీ వేయట్లేదండి, రెండే రెండు ఇలాచి, లవంగా, చెక్క, బిర్యానీ ఆకు. జస్ట్ మనకి ఫ్లేవర్ కోసమే తప్ప నేను ఎలాంటి వేరే మంటగా ఉండేటువంటి ఘాటుగా ఉండేవి ఏమీ వేయలేదనమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక్క స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక 4-5 అంటే మన చేతితో గుప్పెడుతోటి నేను కొద్దిగా జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై అవనివ్వాలి, పచ్చిగా లేకుండా ఉండటం కోసం. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తరిగినది వేసుకున్నానండి. మనకి మెయిన్గా ఇక్కడ చేయవలసింది ఏంటంటే మన ఆనియన్ అనేది ఎప్పుడూ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలా ఆనియన్ వేసుకున్న తర్వాత టమాటా ఒకటి వేసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా ఒక్క 2 నిమిషాలు మెత్తబడిన దాకా అలా అలా తిప్పుతూ ఫ్రై అయితే చేసుకున్నానండి. ఫైనల్గా కొంచెం పసుపు అనేది కూడా వేసుకున్నాను. ఇది కొద్దిగా కలర్ కోసం అనమాట, అంతే తప్ప ఫుడ్ కలర్స్ అవి యూస్ చేయకూడదని వేశాను. ఇలా కొద్దిగా వేగిన తర్వాత నేను ముందు మిక్సీ వేసుకున్నటువంటి పుదీనా పచ్చిమిర్చి ఉంది కదా, ఆ గ్రేవీ అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ఇది మాత్రం మనకి బాగా ఫ్రై అవనివ్వాలి, ఎందుకంటే మనం పుదీనాని కొద్దిగా పచ్చిది మిక్సీ వేస్తాం కాబట్టి ఆ స్మెల్ అనేది లేకుండా ఉండటం కోసం ఒక్క 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అనేది అవుతూ ఉంటుంది. ఈ లోపైతే నేను పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేయాలనుకున్నానండి. దానికోసం అయితే నేను ఈ ఫ్రెష్ పన్నీర్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి పన్నీరే అనమాట.
ఇలా మగ్గుతూ ఉన్న టైంలోనే ఈ యొక్క బిర్యానీలోకి అయితే నేను ఉప్పు అనేది వేసుకుంటున్నానండి. మీకు కంపల్సరీ తెలుసు, రాక్ సాల్టే వేసుకుంటాను. తర్వాత వచ్చేసి నేను 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. దానికోసం అయితే ఇక్కడ వాటర్ని కూడా నేను 4 గ్లాసుల వరకు, అంటే నాలుగో గ్లాసు కొద్దిగా హెల్తీగా పోస్తున్నాను అనమాట. 3 గ్లాసులున్నర వరకు వాటర్ అయితే పోసేసుకున్నానండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఒక్క 2-3 నిమిషాలు బాగా ఆ వాటర్ అనేది రోయిలింగ్ బాయిల్ అయ్యే వరకు అలా చేసుకోవాలి. ఈ లోపు అయితే పన్నీర్ కూడా కొద్దిగా ఫ్రై చేసేసానండి. మీకు ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. చూడండి, ఇక్కడ ఈలోపు మనకి ఈ వాటర్ హీట్ అవ్వగానే నేను ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం అనేది వేసేసుకున్నాను. ఆ 2 క్లిప్పులు మీకు ఇక్కడ ఫోన్ కాల్ రావటం వల్ల జస్ట్ అలా మిస్ అయ్యాయండి, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే మన పన్నీర్ కర్రీ కోసం నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటా ఉంది కదా, దానిని అలాగే ఒక 2 నిమిషాల పాటు జీడిపప్పుని, 4 ఎండుమిర్చిని కూడా నానబెట్టానండి. ఈ మూడిటిని కలిపి మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అదే మన పన్నీర్ కర్రీకి గ్రేవీగా యూస్ అవుతుందనమాట. ఏదైతే నేను పన్నీర్ని ఫ్రై చేసుకున్నానో అదే బాండీలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్ అనేది ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్ అనేది మనకి ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా అంత ఎక్కువగా వస్తుంది. నాకైతే ఇంకొంచెం ఫ్రై అవ్వాల్సిందేమో, నేను ముందుగా వేసేసినట్లున్నానండి, అందుకే నాకు ఎక్కువ ఫ్రై అనిపించినట్లేదు. ఇదిగో చూపిస్తున్నది వచ్చేసి మనకి జీడిపప్పు పేస్ట్ అన్నమాట. ఈ ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం వేసుకోవాలి. ఈ లోపు అయితే మన బిర్యానీ అనేది, అంటే ఈ యొక్క బిర్యానీ ఎంతవరకు వచ్చిందో ప్రాసెస్ మరొక్కసారి మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే పొగలెళ్ళిపోతుందనమాట హాట్ హాట్గా. ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి కొత్తిమీర, మామూలుగా ఫైనల్గా కొత్తిమీర అనేది కొద్దిగా వేశాను. ఆ స్కిప్ అది వీడియో అనేది మిస్ అయిందనమాట. అలాగే నేను ఫ్రై చేసుకున్నటువంటి ఈ పన్నీర్ ముక్కల్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా కలుపుకున్నాను. తర్వాత గ్రేవీ కోసం అనేసి ఒక టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్ లోపుగా పెరుగు అనేది తీసుకుంటున్నానండి. ఈ పెరుగులో మళ్ళీ ఇంకా కొంచెం అట్లా మన గరం మసాలా పౌడర్ ఒకటి, ఇవి కొంచెం కారం, అలాగే కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ మనం వేయించినప్పుడు వేసుకున్నాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. ఇలా ఈ 3 అయితే వేసేసుకొని నేను దీనిని మెత్తగా బ్లైండ్ చేసుకుంటున్నాను. అంటే ఎలాంటి కుదుపలు కుదుపలుగా లేకుండా మెత్తగా అయ్యేటట్లుగా ఇలా స్పూన్ తోటి స్మాష్ చేసుకుంటున్నానండి. ఈ ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలాని కొద్దిగా వేశాను. నేను ఎక్కడైనా చూడండి మీకు గరం మసాలాలు కానీ వేరేవి ఏవి కూడా ఘాటుగా ఎక్కువ యూస్ చేయలేదండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే.
ఈ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. పచ్చివాసన పోయే వరకు అది కూడా ఫ్రై చేసుకున్నాను. తర్వాత పెరుగులో ఈ యొక్క మసాలా కలిపిందైతే పెరుగు మిశ్రమాన్ని కూడా ఈ ఆనియన్స్లో వేసుకొని మొత్తం కలుపుకుంటున్నానండి. ఇది ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు వేసుకోవాలన్నమాట. మనం పెరుగుని మెత్తగా చిలికినట్లయితే మనం వేడి మీద వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. తర్వాత అది పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి టొమాటో పేస్ట్ కూడా ఇక్కడ వేసుకుంటున్నానండి. మొత్తం బాగా మిక్స్ అయ్యే వరకు మనం బాగా కలుపుకోవాలి. అలాగే మనం టమాటో పచ్చిది వేసాం కాబట్టి ఆ పచ్చివాసన పోయే వరకు కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మన యొక్క పుదీనా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ మీకు ఇంకోసారి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, భలే చక్కగా ఉడికేసిందనమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నేను తినేటప్పుడు రివ్యూ అనేది ఇవ్వలేకపోయినట్లున్నానండి, సారీ ఏమనుకోవద్దు. ఇక్కడైతే మనకి ఈ పేస్ట్ అనేది కూడా కొద్దిగా సాల్ట్ మళ్ళీ అప్ అండ్ డౌన్ అవుతుంది, మధ్య మధ్యలో వేసుకున్నాం కదా, అందుకని కొద్దిగా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఫైనల్గా నీరంతా పోయి ఆయిల్ అనేది బయటికి స్ప్రెడ్ అవుతూ ఉందన్నమాట. మనకి ఇలా ఉన్నప్పుడే మనం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఇందాకలా టమాటా ప్యూరీ వేసాం కదా, దానిలోనే కొద్దిగా వాటర్ కలిపి మళ్ళీ ఇందులో పోసేసుకున్నానండి. దీనినైతే ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి. పచ్చి వాసన పోవాలి, బాగా కుక్ అయ్యి గ్రేవీ అనేది థిక్గా మనకి దగ్గర పడాలన్నమాట. అలా అయిన తరువాత ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ యొక్క పన్నీర్ ముక్కలను అయితే ఇందులో వేసుకుంటున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మసాలా అంతా మనకి పన్నీర్ ముక్కలకి బాగా పట్టాలి. అప్పుడు గ్రేవీగా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, మీకు వీడియోలో బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా కొంచెం మీకు పల్చగా కావాలి, మాకు అలా పల్చగా ఇష్టం అనుకున్న వాళ్ళైతే వాటర్ పోసుకోండి. లేదు తిక్కుగా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళైతే కనుక ఇలా అయినా ఉంచుకోవచ్చు అనమాట. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనిస్తూ ఉన్నానన్నమాట. మధ్యలో కొద్దిగా వాటర్ కూడా వేసానండి. ఎందుకంటే కొంచెం పల్చగా ఉంటే గ్రేవీ కర్రీ అనేది మనకి రైస్లో తినటానికి బాగుంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా మన ఈ కర్రీ అనేది ఎలా రెడీ అయిపోయిందో. పన్నీర్ కర్రీ విత్ రైస్ అంటే మనకి పుదీనా రైస్ రెండు రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.